వివాహాలు చేయటం అనేది అనర్థము. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్ల తల్లిదండ్రుల చాటు పిల్లగా బతుకుద్ది. ఒక్కసారిగా పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తే పరిపక్వత లేకపోవటం వల్ల ఏమవుతుందంటే అక్కడ సరిగ్గా మెసలు లేకపోవటం, అత్తమామలతో ఆ యొక్క ఏంటి కమ్యూనికేషన్ గ్యాప్ అనేది రావటము, లేకపోతే భర్తతో ఏదో ఒక విషయం మీద కీచులాటలు జరగడము. ఎందుకంటే ఆ అమ్మాయి చిన్నపిల్ల అవటం వల్ల, పరిపక్వత లేకపోవటం వల్ల, బాల్య వివాహం చేయటం వల్ల అత్తగారింటికి వెళ్ళినా సరే ఏ ఒక ఇబ్బందులు పడి ఆవిడ హెరాస్మెంట్కి, అబ్యూస్కి గురయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు ఆ అమ్మాయి కనుక గర్భం దాల్చింది అనుకోండి, పుట్టబోయే బిడ్డకు కూడా ఏమవుతుందంటే తక్కువ వెయిట్తో పుడతాడు. అలాగే ఆ బిడ్డ కూడా మానసికంగా ఎదగదు. అలాగే ఆ పాపకు కూడా ఏంటి నష్టమే కానీ దానివల్ల ఉపయోగం అనేది లేదు. మరి పాత రోజుల్లో బాల్య వివాహాలు చేయడానికి పేదరికం అనేది కారణమైతే ఈ రోజుల్లో మరి ప్రభుత్వం వారు ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. అలాగే పిల్లల్ని చదివించలేకపోతే ఈ సర్వశిక్ష అభియాన్ అనేది ఒకటి ఉంది. అందులో పిల్లలకి ఉచితంగా విద్యను కూడా అందించే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని బాల్య వివాహాలకు దూరంగా ఉండాలని నేను మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. లో దాని ఆ విషయాన్ని తెలియపరిస్తే అది చట్టరీత్యా నేరం అవుద్ది. లేదు అంటే కనుక మా డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనేది మన శ్రీకాకుళం బస్ స్టాండ్ ఎదురుగా కోర్టు ఉంది, మీ అందరికీ తెలుసును కదా. ఆ కోర్టుకు వచ్చి మాకు తెలియపరిచినా పర్వాలేదు, లేకపోతే ఎస్ఐ గారికి తెలియపరిచినా పర్వాలేదు, లేకపోతే మీ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ గారికి తెలిసిన తెలియజేసినా పర్వాలేదు, లేకపోతే ఎంపీడీఓ గారికి కానీ తహసీల్దార్కి కానీ ఎవరికైనా తెలియజేసినా పర్వాలేదు. దానివల్ల తెలియజేస్తే ఏమవుతుందంటే అది ప్రివెంట్ చేస్తామన్నమాట, వివాహం జరగకుండా ఆపడానికి ప్రయత్నిస్తాము. మొన్న ఈ మధ్యన ఏమైందంటే మా కోర్టుకి పదిహేను రోజుల క్రితము ఒక పాప ఒక లెటర్ రాసింది. ఏమనంటే, సార్ నేను చదువుకుంటున్నానండి, మా తల్లిదండ్రులు నన్ను బలవంతంగా పెళ్లి చేయాలనుకుంటున్నారు, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నేను ఇంకా చదువుకోవాలనుకుంటున్నాను, నా పెళ్లి ఎలాగైనా ఆపండి అని ఆవిడ మాకు ఒక లెటర్ రాసింది. అయితే మేము ఆ పాప తల్లిదండ్రులు కోర్టుకి పిలిపించాము. కోర్టుకి పిలిపిస్తే అమ్మ ఇలా చట్టం ఉంది, ఈ చట్టం ప్రకారము పెళ్లి చేస్తే ఇది చెల్లదమ్మా, దానివల్ల మళ్ళీ మీకు చట్టరీత్యా శిక్షలు కూడా ఉంటాయంటే వాళ్ళు కొంచెం ఆలోచించి మా మాటకు గౌరవం ఇచ్చి, అలాగే జడ్జి గారు మాట ఇచ్చారండి, కానీ నన్ను రాత్రి రాత్రి తీసుకెళ్ళిపోయారు వేరే ఊరు, నాకు బలవంతంగా వివాహం చేయాలనుకుంటున్నారు, మీరే నన్ను కాపాడండి అంటే మళ్ళీ మేము ఇక్కడ నుండి పంచాయత్ సెక్రటరీ గారితో పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చి ఇక్కడ నుండి ఆ అబ్బాయి కడప జిల్లా, ఆ కడప జిల్లా పోలీస్ స్టేషన్కి ఆ రిపోర్ట్ని పంపించి ఆ వివాహం అనేది ఆపు చేశాము. ఇప్పుడు ఆ అమ్మాయికి చదువుకుంది కాబట్టి ఆ అమ్మాయికి ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఒక తెలియటం వల్ల చేసింది. అలా ఎంతో మంది ఉంటారు. ఈ అవగాహన సదస్సు పెట్టడానికి కారణం ఏంటంటే ఇలా చట్టాలు అనేవి ఉన్నాయని, పిల్లలకి హక్కులు ఉన్నాయని, ఆ హక్కులను కాలరాయకూడదని తెలియచేయడమే ఈ ఉద్దేశం. ఒకవేళ మీరు ఎవరైనా పెళ్లి నిశ్చయం చేసినా సరే కోర్టుకు వచ్చి ఎవరైనా కేసు ఫైల్ చేస్తే ఆ పెళ్ళి ఆ పెళ్ళి అనేది ఆపేయడానికి మేము డైరెక్షన్స్ కూడా ఇస్తాము. దానివల్ల ఏమవుతుందంటే మీకు పెళ్లి కుదుర్చుకొని పెళ్లి ఎప్పుడైతే చదివించండి. మీరు అనుకోవచ్చు పాత రోజుల్లో ఏంటంటే ఈ సెల్ ఫోన్ కల్చర్ రాకముందు ఏమయ్యేదంటే పిల్లలు తల్లిదండ్రులతో స్పెండ్ చేసేవారు, చెప్పినట్టు వినేవారు, టీవీ చూసేవారు, గుడికి వెళ్ళేవారు, ఇవన్నీ చేసేవారు. ఇప్పుడు కాలక్రమేణా ఎప్పుడైతే ఈ సెల్ ఫోన్ కల్చర్ వచ్చిందో ఆడపిల్లలందరూ ఈ సెల్ ఫోన్కి ఆడే తల్లిదండ్రులు త్వరగా పెళ్లి చేసేస్తే ఈ పిల్లలు కొంచెం ఏదన్నా పెళ్లిలో పడితే కొంచెం మారతారేమో ఉద్దేశంతో మీరు ఆ కోణంలో కూడా ఆలోచించి పిల్లలు పెళ్లి చేయడానికి ముందుకు వస్తున్నారని నా భావన. మనము మన బట్టే మన పిల్లలు. మీరు మీ పిల్లలు మీరు అనుకోవచ్చు సార్ ఎంతవరకు తల్లిదండ్రులకే చెప్తారా పిల్లలకి చెప్పరా అంటే, ఒక జడ్జిగా నా వంతు బాధ్యతగా నేను ఇటు మీటింగులు పెట్టినప్పుడు తల్లిదండ్రులకి చెప్తున్నాను, అటు పిల్లలకి మీటింగ్ పెట్టినప్పుడు పిల్లలకి చెప్తున్నాను. మీరు ఏం చేస్తారంటే పిల్లల మీద శ్రద్ధ వహించండి. పిల్లలు డైవర్ట్ అవుతున్నారనో లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు ఏంటంటే త్వరగా పెళ్లి చేసుకుంటే పిల్ల అత్త మా అత్తగారు మామగారు ఇంట్లో ఉంటుంది, మాకు భారం తీరినట్టు ఉంటుందని చెప్పని అనుకుంటారు. వాళ్ళు పేద గురించింది. ఆ అమ్మాయికి హైదరాబాద్లో ప్రైవేట్ జాబ్ వచ్చింది. సంవత్సరానికి ఇప్పుడు ఈ యొక్క అవకాశం ఉందని మాకు తెలియటం వల్ల ఆ యొక్క గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్నటువంటి సర్వశిక్ష అభియాన్ స్కూల్లో జాయిన్ చేశాము. ఆ పాప చాలా బాగా చదువుకుంది, వందకు వంద మార్కులు సంపాదించింది. ఇప్పుడు గవర్నమెంట్ ఈ యొక్క బాల్య వివాహాలని మనము వ్యతిరేకిస్తూ, మన బాల్య వివాహాలకు దూరంగా ఉంటూ, మన పిల్లల పట్ల శ్రద్ధ వహిస్తూ, మన పిల్లలకి మంచి విద్యాబుద్ధులు నేర్పిస్తూ మనం వాళ్ళకి మంచి భవిష్యత్తునిస్తే వాళ్ళు ఆనందంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. దానివల్ల మన కుటుంబం కూడా బాగుంటుంది. కాబట్టి నేను ఈ యొక్క మీటింగ్ ఇక్కడ పొన్నాడలో పెట్టినందుకు మీ ప్రజలందరూ నాకు మాట ఇవ్వాలి, ఒక ప్రతిజ్ఞ పూనాలి. ఏమనంటే మేము బాల్య వివాహాలకు వ్యతిరేకం అని చెప్పాను. నేను ఏదైతే నమ్మకంతో మీ గ్రామం వచ్చానో నాకు ఆ నమ్మకాన్ని మీరు ఇచ్చి పంపించాలి నన్ను ఇక్కడ నుండి. అప్పుడే నేను ఈ మీటింగ్ పెట్టినందుకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది నాకు ఉంటుంది.
ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
న్యాయ విజ్ఞాన సదస్సులకు ముఖ్య అతిథిగా చేసిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. మరి ముందుగా నేను ఎవరు అన్నది నేను ఇంట్రడ్యూస్ అవుతున్నాను.
నేను డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయిన తర్వాత నేను అడ్వకేట్ అయ్యాను. మరి నా పేరు గేదె ఇందిరాప్రసాదరావు. అలాగే మరి అడ్వకేట్ అయిన తర్వాతను కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేసిన దీనిలో నేను లెక్చరర్ కనుక దీంట్లో నాకున్న సాటిస్ఫాక్షన్కి ఈ సేవా కార్యక్రమంలో నేను పద్దెనిమిది సంవత్సరాలు పనిచేస్తున్నానండి. మరి బాల్య వివాహాల నిషేధ చట్టం అంటే ఏ అంటే క్లియర్గా చెప్తాను, చాలా సావధానంగా వినాలి. బాల్యం అంటే విషయంలో లోపు, అలాగే అబ్బాయికి బాల్యం అవుతుంది ఇరవై ఒక సంవత్సరాల లోపు, చట్టం కలిగి ఉంది కనుక అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలకి ఒక్క దినము లో లోపైనా సరే శిక్షలు పడిపోతుంది ఈ చట్టం ప్రకారం. అలాగే అబ్బాయికి ఇరవై ఒక్క సంవత్సరం ఒక్క దినం తక్కువైనా సరే శిక్షలు పడిపోతాయి ఈ చట్టం ప్రకారం. శిక్షలు ఏమిటి? రెండు సంవత్సరాలు జైలు శిక్ష. వినరా? రెండు సంవత్సరాలు జైలు శిక్ష చెప్పాలి, మీరు అందరూ చెప్పాలి. రెండు సంవత్సరాలు జైలు శిక్ష. జరిమానా ఎంత? లక్ష రూపాయలు. జరిమానా ఎంత? లక్ష రూపాయలు. అయితే ఇది ఎవరెవరు చేస్తారు? ఈ బాల్య వివాహం చేస్తే ఎవరైతే బాల్యం చేసుకుంటారో, అంటే పద్దెనిమిది సంవత్సరంలో అమ్మాయి, ఇరవై ఒక సంవత్సరంలో అబ్బాయి చేసుకుంటారో వారి తల్లిదండ్రులు కూడా ఈ శిక్షలు పడతాయి. ఏంటవి? రెండు రూపాయలు జరిమానా. అయితే మరి మనం చేసుకుంటున్నాం, చుట్టాలు చెప్తాం. చుట్టాలు ఎవరు వస్తారు? అందరూ వివాహ భోజనం అనుకుని వస్తారు, అవునా? వివాహ భోజనం అని వచ్చిన తర్వాతను ఆ అమ్మాయికి వారం దినాలు ఒక దినం రెండు తక్కువైన పద్దెనిమిది సంవత్సరాలకి, అలాగే అబ్బాయికి ఇరవై ఒక సంవత్సరంకి ఒక దినం కానీ వారం దినం తక్కువైనా సరే వాళ్ళందరికీ జైలు శిక్ష. ఎన్ని సంవత్సరాలు ఏంటి చెప్పాలా? అయితే అది భోజనాలకు వచ్చిన వాళ్ళకి చుట్టాలు. మరి మనకి ఎవరు పెళ్లి చేస్తారు? పంతులేనా? అయితే పంతులు ఏం చేస్తాడు? అవన్నీ హోం హోం అని పంతులు చదువుతారు మాత్రం. కానీ ఆయన కూడా అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరం దాటిందా లేదా, అలాగే అబ్బాయికి ఇరవై ఒక సంవత్సరం దాటిందా లేదా చూసుకోకపోతే ఆయనకి జైలు శిక్ష. క్రిస్టియన్స్ అనుకోండి, పాస్టర్స్. రెండు వేల ఆరులో ఈ చట్టం తీసుకురావడం జరిగింది. అలాగే ఈ శిక్షలు ఇవన్నీ కూడా పార్లమెంట్లోనే వచ్చాయి. ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ అయ్యేసరికి జడ్జెస్ వస్తారు. అప్పుడు ఈ ఈ ఆఫీసర్స్ అందరూ వస్తారు. ఇంప్లిమెంట్ చేయాలి కదా, తప్పు చేస్తారు. అప్పుడు సర్పంచ్తో సహా. కనుక అది అయితే ఈ బాల్య వివాహ నిషేధ చట్టం అనేది మనకి రెండు వేల ఆరులో వచ్చింది మన ఇండియాలో. కానీ ఇండియాలో మొట్టమొదటిసారి ఎప్పుడు వచ్చింది?
పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వచ్చింది. అప్పుడు ఎవరు మనం పరిపాలిస్తున్నాం? బ్రిటిష్ ప్రభుత్వం. ఎందుకు చేశారు? మన ఉన్నారే విలేజెస్లో పది సంవత్సరాలు కూడా కానివ్వరు. బాబుకి బాబు పెళ్లి చేయడమే. వాళ్ళు ఏం చేస్తారు? పదిహేను సంవత్సరంలో తల్లి అయిపోద్ది ఆడపిల్ల, పదహారు సంవత్సరంలో తండ్రి అయిపోతాడు కొడుకు, ఎవడు మగపిల్లడు. అప్పుడు ఏటవుతారు? పిల్లలు అనారోగ్యమైన పిల్లలు పుడతారు, అంతే కదా. అది అందరూ మీకు తెలిసిన విషయమే. ఆడవాళ్ళు పర్టికులర్ అనారోగ్యమైన పిల్లలు పుడితే ఏటవుతుంది? అనారోగ్యమైన సమాజంలో తయారైపోతుంది. అది గమనించే బ్రిటిష్ వాళ్ళు ఈ చట్టం తీసుకొచ్చారు. ఆర్ట్స్ కాలేజ్ లెక్చరర్ కదా, ఒక విద్యార్థి ఏం చేశాడు? పద్దెనిమిది సంవత్సరాలకి ఎనిమిది దినాలు తక్కువ అమ్మాయికి. ఎన్ని దినాలు? ఎనిమిది దినాలు తక్కువ. ఈయనకి ఇరవై ఒక సంవత్సరం దాటింది. ఆ అమ్మాయి తండ్రి ఏం చేశాడు? పోలీస్ రిపోర్ట్ రిపోర్ట్. ఆ పోలీసులు ఏం చేస్తారు? ఆఫీస్కి ఉంటాడు. ఎవరైనా ఈ చట్టంలోనే సెక్షన్ సిక్స్టీన్లో సెక్షన్ పదహారులో ఒక జిల్లా ఆఫీసరు ఉంటాడు. ఆయన చాలా డ్యూటీ ఏమిటి? ఎక్కడ బాల్య వివాహం జరగకూడదు అని ఆయన ఈ జిల్లా అంతా తిరుగుతాడు. ఎక్కడ జరిగితే వాళ్ళకి పట్టుకొని వచ్చి ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ కోర్టు జడ్జీలు పెడతారు. ఆయన అలాగే ఎవరెవరు తీసుకొస్తాడు? తల్లిదండ్రులకి, అంటే తల్లి పిల్లల తాలూకు తల్లిదండ్రులకి.